వర్ధంతి, comrade Karl Marx గారి వర్ధంతి ఇక్కడ జరుపుకుంటున్నాం. Karl Marx Engels విగ్రహాల దగ్గర. మన ఆంధ్ర రాష్ట్రానికి, భారతదేశానికి ఇటువంటి విగ్రహం లేదు. అదేవిధంగా లెనిన్ సెంటర్లో లెనిన్ విగ్రహం మీరు చూస్తున్నారు. ఇక్కడ పార్క్ కూడా చక్కగా లాన్స్ అయి వేశారు. కోటేశ్వరరావు గారి కృషితో నగరపాలక సంస్థ కొంచెం బ్యాకప్ చేస్తున్నారు, అంతా బాగానే ఉంది. లెనిన్ సెంటర్లో కూడా స్టేజ్ కడతారని ప్రామిస్ చేశారు. యాక్టివిటీస్ కూడా జరుగుతున్నాయి. నెలకి కనీసం 1-2 యాక్టివిటీస్ అక్కడ జరుగుతున్నాయి. 23వ తారీఖున భగత్ సింగ్ వర్ధంతి సభ ప్రజా సాహిత్యం వాళ్ళు కూడా కండక్ట్ చేస్తున్నారు. ఈ విధంగా మనం మన కార్యక్రమాలన్నీ కూడా ఈ సెంటర్లో చేసుకుందాం. కామ్రేడ్స్, ఈ 141వ వర్ధంతి సభకి ముందుగా నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, సీనియర్ కమ్యూనిస్ట్ నాయకులు comrade వైవి గారు, అదేవిధంగా మహిళా నాయకురాలు అండ్ సిపిఐ జాతీయ నాయకురాలు comrade అక్కినేని వనజ గారు పుష్పగుచ్చాన్ని ఉంచుతారు. వారికి తోడుగా సీనియర్ మార్క్సిస్ట్ నాయకులు కేశవరావు గారు, డాక్టర్ రాంప్రసాద్ గారు, డాక్టర్ సుజాత్ గారు, దుర్గాంబ గారు అండ్ అఫ్ కోర్స్ మన నగర కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ కార్యదర్శి comrade జి కోటేశ్వరరావు గారు, భార్గవశ్రీ గారు, అందరూ కూడా, ఉమామహేశ్వరరావు గారు అందరూ వచ్చారు. పేరు పేరున అందరికీ కూడా స్వాగతం తెలియజేస్తున్నాం. భాగ్యశ్రీ గారు, వీరబాబు గారు, సంజయ్ గారు, అక్కినేని చంద్రరావు గారు, పోలారి గారు, అందరూ, రవీంద్ర గారు, మా మనోహర్ నాయుడు గారు. సో అదే పర్లేదు comrade, మనం ఏమో అనుకున్న వాళ్ళు కూడా లేరు. అందరి పేర్లు చెప్పాలి ఒకసారి, మీకు తెలుసు కదా, చెప్పడం కష్టం కూడా. Thank you comrades, అందరికీ స్వాగతం. ముందుగా పూల రింగ్ను ఉంచవలసిందిగా కేశవ గారు, మీరు కూడా రండి. డాక్టర్ సుజాత గారు, ఈశ్వరయ్య గారు, గుజ్జల ఈశ్వరయ్య గారు రండి ప్లీజ్. comrade దుర్గమ్మ గారు రండి. వర్ధిల్లాలి మార్క్సిజం లెనినిజం, వర్ధిల్లాలి మార్క్సిజం లెనినిజం, వర్ధిల్లాలి Marxism Leninism. Comrade, Marxism Leninism, up up socialism, up up socialism, down down capitalism, down down capitalism. Johar comrade Marx, Johar comrade Karl Marx. ముందుకు సాధిస్తాం ఆశయాలను, మార్క్స్ ఆశయాలను. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. కొంచెం ఇలా పక్కన కామ్రేడ్స్ అందరూ వస్తారు. అట్లా
వర్ధిల్లాలి ప్రపంచ శాంతి, వర్ధిల్లాలి ప్రపంచ శాంతి, వర్ధిల్లాలి మార్క్సిజం లెనినిజం, వర్ధిల్లాలి మార్క్సిజం లెనినిజం, వర్ధిల్లాలి Marxism Leninism.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
Down down capitalism, down down capitalism, up up socialism, down down capitalism. వర్ధిల్లాలి మార్క్సిజం లెనినిజం, వర్ధిల్లాలి మార్క్సిజం లెనినిజం. వర్ధిల్లాలి ప్రపంచ కమ్యూనిస్ట్ ఉద్యమ ఐక్యత, వర్ధిల్లాలి ప్రపంచ కమ్యూనిస్ట్ ఉద్యమ ఐక్యత, వర్ధిల్లాలి ప్రపంచ శాంతి, వర్ధిల్లాలి ప్రపంచ శాంతి,
వర్ధిల్లాలి. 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 వర్ధిల్లాలి.
కామ్రేడ్స్, పూల పుష్పం పూల రింగు ఉంచిన comrade అక్కినేని వనజ గారు ముందుగా మాట్లాడతారు. తర్వాత వైవి గారు, కోటేశ్వరరావు గారు. కొంచెం సందేశం, యా పూలు కూడా కొంచెము అందరూ వేసిన తర్వాత డైరెక్షన్ కొంచెం పూలు అందరూ వరుస క్రమంలో వచ్చి వేయాల్సింది కోరుతాం. ఉమామహేశ్వరరావు గారు ప్లీజ్, రామరాజు గారు,
అజేయమైనది కమ్యూనిజం, అజరామరమైనది సోషలిజం. మార్క్స్ నాటితే లెనిన్ పెంచితే మహావృక్షమై ఎదిగిన ఇజం. నిజం నిజం కమ్యూనిజం, నిజమైన ఇజం సోషలిజం. అజేయమైనది కమ్యూనిజం, అజరామరమైన సోషలిజం. అజేయమైనది కమ్యూనిజం, అజరామరమైనది సోషలిజం. కపోతం ఎగరేసింది శాంతి కపోతం ఎగరేసింది, శాంతి కపోతం ఎగరేసింది. దాస్య శృంఖలాలు పెంచుకునేందుకు బరిలో దూకిన దేశ ప్రజలకు, బరిలో దూకిన దేశ ప్రజలకు,
దూకిన దేశ ప్రజలకు
అండదండగా
ఉన్నారు. ముందుగా ఉమామహేశ్వర డిప్యూటీ మేయర్గా ఉన్నారు. ఆ టైంలో నేను vijayawada లేని, క్షమించాలి. అయినప్పటికీ మాకందరికీ అభిమానమైన comrade ఉమామహేశ్వరరావు గారు తొలుత మాట్లాడతారు. తర్వాత comrade అక్కినేని వనజ గారు మాట్లాడతారు. ప్లీజ్.
ప్రియమైన పెద్దలారా, comrade, ఈరోజు comrade మార్క్స్ జయంతి సందర్భంగా మనం నివాళులు అర్పిస్తున్నాం. మార్క్స్ Engels ఇద్దరు కూడా విడదీయరానటువంటి బంధం. ఈరోజు ప్రపంచానికి వేగుచుక్కగా వెలుగు నింపినటువంటి దాస్ క్యాపిటల్ కానీ, కార్మిక వర్గానికి ఆయుధాలు ఇచ్చినటువంటి అనేక గ్రంథాలు కానీ, ప్రధానంగా వాళ్ళిద్దరి యొక్క సౌజన్యంతోనే పరస్పరం ఈరోజు వెలుగు నింపుతున్నాయి. ప్రపంచానికి నేటికీ కూడా ఆదర్శంగా ఉన్నాయి. చాలామంది ఆనాడు పెద్దలందరికీ తెలుసు, మార్క్సిజం అనేటటువంటిది పెనుభూతం ప్రపంచాన్ని కానీ ఆవహిస్తే ఇక పెట్టుబడిదారి వర్గానికి, దోపిడీ వర్గానికి చరమాంకం తప్ప ఇంకోటి కాదు అని భయపడి అనేక రకాలైనటువంటి నిర్బంధాలు వాళ్ళ మీద ప్రయోగించారు. కానీ వాళ్ళ యొక్క తొట్టతొలి జననం ప్యారిస్ కమ్యూన్.
మార్క్సిజం ఆవిర్భవించిన తర్వాత జరిగినటువంటి కార్మిక వర్గ రాజ్యం నిలబడింది కొద్ది రోజులే అయినా కానీ ప్రపంచానికి అనేక అనుభవాలు ఇచ్చినటువంటిది. ఆ తదనంతర కాలంలో comrade లెనిన్ నాయకత్వాన మనం చెప్పుకునేటటువంటి సోవియట్ యూనియన్, ఆనాడు సోవియట్ రష్యా, ఆ రోజు యావత్ ప్రపంచానికి, ప్రపంచంలో విముక్తి ఉద్యమాలకి ఒక వేగు చుక్కగా నిలబడింది. దాని యొక్క ప్రోద్బలం, ప్రోత్సాహమే భారతదేశంలో బ్రిటిష్ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా జరిగినటువంటి మహోజ్వలమైనటువంటి పోరాటం. పిట్ట కొంచెమైనా కోతగణం అన్నట్టు ఆనాడు చాలా కొద్ది మందిగా కమ్యూనిస్టులు ఉన్నా కానీ సంపూర్ణ స్వాతంత్ర నినాదం ఇచ్చింది భారతదేశంలో కమ్యూనిస్టులే. ఆ తర్వాతే కాంగ్రెస్ పార్టీ కానీ మిగిలినటువంటి పార్టీలు కానీ దాన్ని అంగీకరించాల్సి వచ్చింది, ఆమోదించాల్సి వచ్చింది. ఈరోజు అనేక మంది అనేక రకాలైనటువంటి పద్ధతిలో దుష్ప్రచారం చేసేవాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకంటే మార్క్సిజానికి కాలం చెల్లింది, 1848 కాదు ఇది, 2023 అనేటటువంటి పద్ధతిలో ఈరోజు చెప్పుకునేటటువంటి దాంట్లో మనం చూస్తే మార్క్స్ ఆనాడే చెప్పాడు, కాలానుగుణంగా పరిస్థితులకు అనుగుణంగా మారుతున్నటువంటి సామ్రాజ్యవాదం, పెట్టుబడిదారి విధానం యొక్క ఆలోచనలకు అనుగుణంగా మనం దీన్ని అన్వయించాలి. ఇది ఒక శాస్త్రీయమైనటువంటి విజ్ఞానం అని దాన్ని అట్లా అన్వయించే చైనాలో కానీ, వియత్నాంలో కానీ, క్యూబాలో కానీ ఆ దేశ నిర్దిష్ట పరిస్థితులకు అనుగుణంగా సోషలిజాన్ని సాధించుకోగలిగారు. నేడు ఈరోజు ప్రపంచమంతా సామ్రాజ్యవాదం మొత్తంగా స్పష్టమైనటువంటి సంక్షోభంలో కూరుకుపోయి అది ఒక రకంగా నిలుస్తుందా లేదా అనేటటువంటి పద్ధతిలో ఉన్నటువంటి తరుణంలో అజరామరంగా ముందుకు సాగుతున్నటువంటిది సోషలిస్టు వ్యవస్థ. కరోనా కానీ లేదా అక్కడ పేదరికాన్ని తరమటంలో కానీ నిరుద్యోగాన్ని పరిష్కరించడంలో కానీ వీటన్నిటిలో కూడా ఆదర్శం చూపించి ఆ మార్క్సిజం, ఆ లెనినిజమే. ఈరోజు భారతదేశంలో కమ్యూనిస్టులు ముందు కాదు, ప్రజాస్వామ్యవాదుల ముందు, లౌకికవాదుల ముందు కూడా అనేక సవాళ్లు ఉన్నాయి. చాలా మంది అనుకోవచ్చు భారతదేశంలో కమ్యూనిస్టుల పని అయిపోయిందని, కానీ మేము ఒకటి మాత్రం చెప్పదలిచాం చాలా స్పష్టంగా. భారతదేశంలో నేడు పరిపాలకులుగా ఉన్నటువంటి వాళ్ళు భారతదేశ ప్రజాస్వామ్యాన్ని, లౌకిక తత్వాన్ని, సార్వభౌమాధికారాన్ని, ఫెడరలిజాన్ని నిలువెత్తు గోతులో పూడ్చడానికి మోడీ నాయకత్వాన ఉవ్విళ్ళూరుతున్నారు. 2024లోనే ఈ పరిస్థితి కానీ జరిగితే భారతదేశ ప్రజాస్వామ్యానికి తీవ్రమైనటువంటి ప్రమాదం జరుగుతుంది. ఈ విషయాన్ని ముందు హెచ్చరించింది కమ్యూనిస్టులే. అందుకే ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి ప్రజానీకాన్ని ఈ విపత్తు నుంచి కాపాడటానికి కమ్యూనిస్టులుగా మనం కంకణం పూనాల్సిన అవసరం ఉంది. ఎందుకనంటే మనకి తెలుసు, మోడీ ప్రథమమైనటువంటి యుద్ధం, ప్రథమమైనటువంటి దాడి జరిగేది కమ్యూనిస్టుల మీదే. మనందరికీ గుర్తుంది, త్రిపురలో 100 సార్లు పర్యటించాడు మోడీ. ఎందుకు పర్యటించారంటే ఆయన్ని విలేకరులు అడిగితే ఒకే మాట చెప్పాడు, it's an ideological struggle, ఇది సైద్ధాంతిక పోరాటం. ఇక్కడ కానీ కమ్యూనిస్టులు ఓడిస్తే భారతదేశంలో అప్రతిహాతంగా ఖచ్చితంగా ఏంటంటే మేము అనుకున్నటువంటి మనువాద రాజ్యాన్ని స్థాపించగలుగుతాం. ఆ రకమైనటువంటి ఉద్దేశంతోనే కమ్యూనిస్టుల మీద దాడి అనేటటువంటిది జరిగింది, జరుగుతుంది. మనం ఈరోజు లౌకికవాదులకి, ప్రజాస్వామ్యవాదులకి కమ్యూనిస్టులు మూల స్తంభాలుగా నిలబడి ఉన్నారు. ఊగిసలాట్లు 100 ఉండొచ్చు బూర్జువా వర్గంలో కూడా, కానీ ఈరోజు ఆ బూర్జువా వర్గాన్ని కూడా కలుపుకొని ప్రధానమైనటువంటి శత్రువుకి వ్యతిరేకంగా మార్క్స్ చెప్పాడు, మనం బ్రహ్మ రాక్షసుని ఎదుర్కోవాలంటే దెయ్యాలతో కూడా నెయ్యి వరకు తప్పదు అని. ఈ రోజు అదే రకమైనటువంటి పద్ధతిలో కమ్యూనిస్టులు దేశవ్యాప్తంగా కూడా ప్రజాస్వామ్యవాదులతో, లౌకికవాదులతో సంయుక్తంగా నిలబడి ఈ దేశం యొక్క భవిష్యత్తుని కాపాడటానికి, ఈ దేశంలో మనువాద స్వామ్యం అనేటటువంటిది రాకుండా చేయడానికి కంకణదారులై నడుస్తున్నారు. అందుకే ఈరోజు మనం సమైక్యంగా నిలబడాలి. ఈ పోరాటంలో మన విజయమే అవ్వాలి. దానికి కావాల్సినటువంటి పద్ధతులు రానున్నటువంటి ఎన్నికలు కూడా ఇదొక దిక్సూచి. దీనికి అన్ని రకాలుగా vijayawada నగరం, ఇందాకే జమీందారు గారు చెప్పారు, కమ్యూనిస్టులకు ఒకనాడు కాణాచి. ఇక్కడే ఒక రకంగా sundaraiah గారు, చంద్రరాజేశ్వరరావు గారు తదితరమైనటువంటి పెద్దలంతా కూడా కర్ర పట్టుకొని నిలబడి కమ్యూనిస్ట్ ఉద్యమాన్ని కాపాడారు. ఈ రోజు అటువంటి vijayawada నగరంలో కూడా మనం ఈ ఎర్ర జెండా ఎగరేయడానికి అన్ని రూపాల్లో కూడా పునఃశపథం పూనుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దానికి మనం సంసిద్ధం కావాలి. ఆంధ్ర రాష్ట్రంలో బీజేపీని, దాన్ని మద్దతు పలికేటటువంటి ఈరోజు డైరెక్ట్గా తెలుగుదేశం, జనసేన ప్రత్యక్షంగా ఆ కూటమిలో చేరాయి, పరోక్షంగా వైసీపీ ఉంది.
ఏమైనా కానీ తాని తందాన అంటూ వాళ్ళకి మద్దతు పలుకుతున్నారు. కాబట్టి ఈరోజు మనం వామపక్ష ప్రజాతంత్ర లౌకిక శక్తుల్ని కూడగట్టుకొని మన యొక్క లక్ష్యం సాధించడం కోసం అహరహరం కృషి చేయాలని, అదే మార్క్స్కి లెనిన్కి మనం అర్పించేటటువంటి నివాళి, దానికోసం సంసిద్ధం కావాలని సవినయంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జోహార్ marx Engels, జోహార్ marx Engels, జోహార్ మార్క్సిజం లెనినిజం, వర్ధిల్లాలి మార్క్సిజం లెనినిజం, వర్ధిల్లాలి మార్క్సిజం లెనినిజం. సాధిస్తాం లెనినిజాన్ని, సాధిస్తాం మార్క్సిజాన్ని.
విద్యార్థి ఉద్యమంలో ఉన్నప్పుడైతే నినాదాలు జోరుగా వచ్చేసాయి, కాలం మారుతుంది, ఉపన్యాసాలు బాగున్నాయి. ఇప్పుడు comrade అక్కినేని వనజ గారు మాట్లాడతారు.
అందరికీ నమస్కారం. దాదాపుగా ప్రపంచంలో ఉన్నటువంటి పరిస్థితుల మీద 18వ శతాబ్దంలోనే కొంతమంది తత్వశాస్త్రవేత్తలు విశ్లేషించారు. కానీ ఆనాడు హెగెల్ కానీ అంతకు ముందు వారు కానీ, ఆ తర్వాత Karl Marx మొట్టమొదటిసారిగా విశ్లేషించడం కాదు, ఈ సమాజంలో ఉన్న పరిస్థితుల్ని వివరించడం కాదు, ఈ సమాజాన్ని మార్చాలి, ఈ సమాజాన్ని మార్చవలసినటువంటి ఆవశ్యకత ఉంది. ఆ మార్చటానికి వర్గ ప్రాతిపదికగా కార్మిక వర్గం నేతృత్వంలో ఈ సమాజాన్ని మార్చడానికి మార్క్సిజాన్ని ఆయన రాయటం జరిగింది. ఆనాడు ఉన్నటువంటి పరిస్థితుల్లో అలాగే వర్గ సంబంధాల్ని, ఉత్పత్తి సంబంధాల్ని చాలా కేటగారికల్గా మార్క్స్ రాసిన దాన్ని ఏంగిల్స్ దాన్ని కొనసాగింపుగా ఇద్దరు కలిపి చాలా పెద్ద ఎత్తున మార్క్సిస్ట్ సిద్ధాంతాన్ని రాయటం జరిగింది. అదే ప్రపంచానికి దిక్సూచిగా మారింది. ప్రపంచ వ్యాప్తంగా అనేక దేశాల్లో మార్క్సిజం ప్రాతిపదికగా మరి వలసవాదానికి వ్యతిరేకంగా, బానిసత్వానికి వ్యతిరేకంగా, మరి స్వాతంత్ర పోరాటాలకి అన్నిటికీ కూడా చాలా పెద్ద ఎత్తున ఉత్సాహాన్ని ఇవ్వడం జరిగింది. ఆ క్రమంలోనే లెనిన్ దాన్ని కొనసాగింపుగా మరి లెనిన్ అక్టోబర్ రెవల్యూషన్ ని ఆచరణలో రుజువు చేయటము, ప్రపంచంలో అప్పటిదాకా కూడా ఏకద్రవ ప్రపంచంగా ఉండి పెట్టుబడిదారీ వర్గాలు ఏకఛత్రాధిపత్యం వెళ్తున్నటువంటి ఆ సామ్రాజ్యవాద శక్తులు మరి ముందుకు సాగుతున్నటువంటి నేపథ్యంలో మరి మొదటిసారిగా సోవియట్ రష్యాల విప్లవం జయప్రదం అయిన తర్వాత ఇంకొక ద్రోవం ఉంది, ఇంకొక ప్రపంచం ఉంది అనేటువంటి దాన్ని వెలుగులోకి తీసుకురావడం జరిగింది. ఆనాటి నుంచి కూడాను మరి ఈ రెండు ధ్రువాల మధ్య సాగుతున్నటువంటి పోరాటంలో పెట్టుబడిదారీ వర్గాలు కొన్ని సందర్భాల్లో పైచేయి సాధించినప్పటికీ మరి కొన్ని సందర్భాల్లో వలసవాదానికి వ్యతిరేకంగా సాగిన పోరాటాల్లో కానీ, ప్రపంచ యుద్ధాన్ని ఎదుర్కోవటంలో మొదటి ప్రపంచ యుద్ధంలో కానీ రెండో ప్రపంచ యుద్ధంలో కానీ ఎదుర్కోవటంలో అటు కమ్యూనిస్టు పార్టీలు ముఖ్యంగా సోవియట్ రష్యా చాలా పెద్ద ఎత్తున చేసినటువంటి సందర్భం. ఆ తర్వాత అనేక దేశాల సోషలిజం ఆవిర్భావం అన్ని కూడా జరిగినటువంటి పరిస్థితి ఉంది. కానీ ఈ రోజున ప్రపంచంలో మితవాద శక్తులు మరి పై చేయికి వచ్చినాయి, మితవాద శక్తులు బలం పుంజుకుంటా ఉన్నారు. ఈ నేపథ్యంలోనే భారతదేశంలో కూడా మితవాద శక్తులు పెరుగుతా ఉన్నారు. ఒక మితవాదము, మతవాదము, కార్పొరేటిజము అన్ని కలిపి ఈ రోజున మరి ఏకధాటిగా ప్రపంచం దేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గం మీద, రైతాంగం మీద, వ్యవసాయ కూలీల మీద, అన్ని సమాజంలో అన్ని వర్గాల మీద కూడా చాలా పెద్ద ఎత్తున దాడికి పూనుకునేటువంటి ఒక రాజకీయ ఆర్థిక పరిస్థితుల్లో ఈ రోజున మన దేశం ఉంది. ఈ దశలో మరి అటు మతతత్వవాదము చాలా పెద్ద ఎత్తున పెచ్చరిల్లిపోతా ఉంది. మూఢ విశ్వాసాన్ని పెంచి పోషిస్తా ఉన్నారు. తిరిగి మళ్ళా మనువాద సిద్ధాంతాన్ని తీసుకురావాలంటే ఒక ప్రమాదకరమైనటువంటి ఆలోచనలతో ఈరోజు బీజేపీ ప్రభుత్వము ముందుకు నడుస్తా ఉన్నటువంటి పరిస్థితుల్లో దీనికి వ్యతిరేకంగా దేశంలో ఉన్నటువంటి వామపక్ష లౌకిక శక్తులు అందరూ కూడా ఒక వేదిక మీదకి రావాల్సిన ఆవశ్యకత ఉందని చెప్పని పదే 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 చెప్పుకుంటా ఉన్నాం. మనము లేని శత జయంతోత్సవాలు జరుపుకుంటా ఉన్నాము. లేదా క్యాపిటల్ గ్రంథం 150 సంవత్సరాలు అయిన సందర్భంగా దాని యొక్క ప్రాముఖ్యతని, దాని యొక్క ప్రాధాన్యతని ఈ రోజు దేశంలో ఉన్నటువంటి పరిస్థితికి అన్వయించుకుంటూ ముందుకు సాగాలని చెప్పని అనేక రూపాల్లో, అనేక పద్ధతుల్లో, సిద్ధాంతకర్తలో, రాజకీయ విశ్లేషణలో విశ్లేషిస్తున్నారు. అయినప్పటికీ కూడాను మరి ఈ దేశంలో ఉన్నటువంటి ఈ శక్తుల మధ్య ఐక్యత మరి ఇంకా పెరగాల్సిన అవసరం ఉంది. ఎక్కడో దాకా అక్కర్లా లౌకిక శక్తులు అనేక మన కమ్యూనిస్టు పార్టీలన్నీ కూడా ఒక వేదిక మీదకి రావడానికి కూడా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నా. కానీ ఈ రోజున ఉన్నటువంటి ఈ ప్రమాద పరిస్థితుల్లో బీజేపీ ఇంత పెద్ద ఎత్తున అన్ని రకాల వ్యవస్థల్ని, రాజ్యాంగాన్ని ధ్వంసం చేస్తున్నటువంటి ప్రమాదకరమైన పరిస్థితుల్లో ఖచ్చితంగా ఏదో ఒక ఏజెండా మీద అందరూ కలిసి ముందుకు నడవాల్సిన అవసరం ఉంది. ఆ ఏజెండాని ముందుకు తీసుకుని దీనికి వ్యతిరేకంగా ముందుకెళ్లేటువంటి క్రమంలో రేపు 2024లో కనుక నిజంగానే తిరిగి మళ్ళా బీజేపీ కనుక అధికార పీఠ మీదకి వస్తే రేపు పొద్దున భవిష్యత్తు ఎంత అంధకారంగా ఉండబోతా ఉందో, ఎంత ప్రమాదకరంగా మారబోతా ఉందో మరి అందరూ గుర్తిస్తున్నాము, గుర్తించాము. కానీ దీని నుంచి బయటపడటానికి, దీని నుంచి అధిగమించడానికి మనం ఏం చేయాలనేది కూడా ఒక్కసారి కమ్యూనిస్టు శ్రేణులుగా, కమ్యూనిస్టు పార్టీలుగా అందరూ కూడా ఆలోచించి ముందుకు సాగాల్సిన అవసరం ఉంది. నిజంగా ఈ రోజున మార్క్సిజం లెనినిజానికి మరి ఒక వాతావరణం తీసుకురావాలన్నా, దాన్ని ముందుకు తీసుకెళ్లాలన్నా, ఈనాడు ఉన్నటువంటి దేశంలో ఉన్నటువంటి ఈ మితవాద శక్తుల ప్రమాదాన్ని నుంచి బయటపడేయాలన్నా కేవలం ఒక కమ్యూనిస్టులు మాత్రమే సాధ్యం చేయగలరు. దాన్ని కమ్యూనిస్టులు అందరూ కలిసి ఒక తాటి మీదకి వస్తే మనం మన మీద విశ్వాసంతో మనం బలపడితే మనతో పాటుకు వచ్చేటువంటి వాళ్ళు అనేక మంది లౌకిక శక్తులు, ప్రజాస్వామ్య శక్తులు ముందుకు వస్తారు. మనం బలపడకుండా మనం బలహీనంగా ఉంటే వాళ్ళకి దిక్సూచి లేకుండా పోతా ఉంది. కాబట్టి ఆ రూపంలో కమ్యూనిస్టు శ్రేణులు, నాయకత్వం అందరూ కూడాను ఈనాడు దేశంలో ఉన్నటువంటి మతతత్వ ప్రమాదాన్ని ఖచ్చితంగా గుర్తించి ముందుకు సాగటమే మార్క్స్ ఏంగల్స్ కి ఇచ్చేటువంటి నిజమైన నివాళని చెప్పని పేర్కొంటూ వర్ధిల్లాలి మార్క్సిజం లెనినిజం, వర్ధిల్లాలి మార్క్సిజం లెనినిజం. జోహార్ comrade మార్క్స్, జోహార్ comrade మార్క్స్, జోహార్ comrade Marx Engels Lenin.
కామ్రేడ్స్, ఎండలు కూడా ముంచుకొస్తున్నాయి, నెమ్మదిగా మొదలైనవి. comrade ఇఫ్టూ నాయకులు comrade పొలారి గారు మాట్లాడతారు క్లుప్తంగా. మాట్లాడిన తర్వాత కోటేశ్వరరావు గారు మీటింగ్ని క్లోజ్ చేస్తారు. ఎస్ ప్లీజ్, 2 నిమిషాలు ఎక్కువ.
మిత్రులారా, రంజిత్ గారు చెప్పారు, సమాజాన్ని విశ్లేషించడం కాకుండా సమాజాన్ని మార్చడం అనేదే మార్క్స్ చెప్పిన విషయాన్ని దృష్టిలో ఉంచుకొని ప్రధానంగా ప్రధాన వాళ్ళు ముందు పాడారు. చారిత్రక పరిణామాల గురించి, ప్రకృతివాదం గురించి, ప్రకృతి నియమాల్ని వెల్లడి చేసిన మార్క్స్ వైరుధ్యాల గురించి చక్కగా వివరించారు. మరి వాటి క్రమంలో మనం ముందుకు అవసరం ఉంది. ఇవాళ ప్రధానంగా మన ముందు ఉన్నటువంటి సమస్య తక్షణ సమస్యగా ఫాసిజాన్ని ఎదుర్కోవాలి, ఫాసిజాన్ని ఓడించాలి, మతోన్మాదాన్ని తుదముట్టించాలి. ఈ తక్షణ ప్రమాదానికి వ్యతిరేకంగా పోరాడుతూనే సమాజ మార్పు కోసం జరిగే దీర్ఘకాలిక పోరాటంలో మనందరం ఐక్యంగా ముందుకెళ్ళాలని తెలియజేస్తూ మార్క్స్ లెనిన్కి నివాళులర్పిస్తూ.
ధన్యవాదాలు comrade. comrade, చిన్న ప్రకటన, చిన్న అనౌన్స్మెంట్ ఉంది. 17వ తారీఖు సాయంత్రం 6 గంటలకు 5:30కి సిద్ధార్థ అకాడమీలో శ్రీ రాఘవాచారి ట్రస్ట్ తరఫున ఆయన రాసిన 3వ సంపుటి రాజ్యాంగం చట్టాల మీద పుస్తకము రిటైర్డ్ జడ్జి గారు comrade గిరిజా శంకర్ గారు ఆవిష్కరిస్తారు. మీరందరూ కూడా రావాల్సిందిగా రాఘవాచారి ట్రస్ట్ తరఫున ఆహ్వానం పలుకుతున్నాం కామ్రేడ్స్. ఇప్పుడు మన సిపిఐ నగర పార్టీ కార్యదర్శి comrade జి కోటేశ్వరరావు గారు మాట్లాడుతూ వారే కంక్లూజన్ చేస్తారు.
వర్ధిల్లాలి Marxism Leninism, Marxism Leninism, Marxism Leninism. జోహార్ comrade Karl Marx, జోహార్ comrade Karl Marx. కామ్రేడ్స్, ఈ రోజున మార్క్సిజం లెనినిజం అజరామరం అనేది మనందరం కూడా విశ్వసిస్తాం. దాన్ని ముందుకు తీసుకువెళ్లాల్సినటువంటి సిద్ధాంతాన్ని ముందుకు తీసుకువెళ్లాల్సినటువంటి బాధ్యత మనందరి పైన ఉన్నది. ఈ సందర్భంగా Karl Marx 141వ వర్ధంతి సందర్భంగా మనందరం కూడా ఈ వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించుకోవడానికి విచ్చేసినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, మార్క్సిజం అజరామరమైనది అనేటటువంటిది ప్రజల్లోకి విశ్వాసాన్ని కల్పించేటటువంటి పద్ధతిలో మనందరం కూడా ముందుకు సాగాలని చెప్పి తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ కార్యక్రమం ముగిశాం.
మీరు lenin center లో.